నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు ఒక పెక్యులియర్ శిక్ష విధించింది గొడవ చేసిన అడ్వకేట్లకి. వివరాల్లోకి వెళ్తే ఇరవై ఎనిమిది మంది న్యాయవాదులు స్ట్రైక్ చేశారు, డ్యూటీలను ఆటంకపరిచారు. ఇది చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది గౌరవ కేరళ హైకోర్టు. కోర్టు ధిక్కరణ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత కంక్లూజన్కి వచ్చింది, ఈ ఇరవై ఎనిమిది మంది అడ్వకేట్లు తప్పు చేశారు, వీళ్ళకి శిక్ష వేయాల్సిందే అని. శిక్ష ఏంటో తెలుసా? కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి ఈ శిక్ష. ప్రతి ఈ ఇరవై ఎనిమిది మంది అడ్వకేట్లలో ప్రతి అడ్వకేటు కూడా ఫ్రీగా జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో పనిచేయాలి కొన్ని రోజుల దాకా. ఇదే వీళ్ళకి శిక్ష. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని అనుసరించి ఈ విధంగా శిక్ష విధించడం జరిగింది అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిది మంది అడ్వకేట్లు కింద కోర్టుని కించపరుస్తూ అసభ్య పదజాలంతో ఈ విధంగా దూషించారు, ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇస్తూ శిక్ష విధించడం జరిగింది ఈ ఇరవై ఎనిమిది మంది న్యాయవాదులకు కేరళ హైకోర్టు. ఈ ఈ ఇరవై ఎనిమిది మంది అడ్వకేట్లు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ నినాదాలు అసభ్యకరంగా ఉన్నాయి, అవమానపరిచేటట్టున్నాయి అని చెప్పేసి ఈ విధంగా శిక్ష విధించడం జరిగింది. వీళ్ళని బార్ కౌన్సిల్ నుంచి తొలగించడం కానీ లేకపోతే జైలుకు పంపించడం కానీ కాకుండా వీళ్ళు కేసులు ఫ్రీగా ఒక వారం పాటు చెయ్యాలి అని శిక్ష విధించడం జరిగింది. Thank you.